ఎత్తులకు పై ఎత్తులు, వ్యూహాలకు ప్రతి వ్యూహాలతో ఏపీ రాజకీయం రసవత్తరంగా మారుతోంది. ఎన్నికల నోటిఫికేషన్ రేపో మాపో విడుదల కానున్న నేపథ్యంలో పార్టీలన్నీ దూకుడు పెంచాయి. వచ్చే ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా ముందుకెళ్తున్నారు జగన్. అందుకోసం అస్త్రాలన్నీ సిద్ధం చేస్తున్నారు.
మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ 16, 17న హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
ఎన్నికల్లో విజయం సాధించడమే కాదు, టీడీపీ janasena పార్టీ అధినాయకుల్ని అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వకూడదనేది జగన్ టార్గెట్. అందుకోసం పక్కా ప్లాన్ వేస్తున్నారు. Why not Kuppam అంటూ చంద్రబాబు అడ్డాలో గెలుపు కోసం ఫోకస్ చేశారు. మరోవైపు జనసేనాని పవన్ కళ్యాణ్ ను ఓడించేందుకు కొత్త స్కెచ్ వేశారు. పవన్ ఎక్కడ నిల్చున్నా అతన్ని ఓడించాలని cm jagan భావిస్తున్నారు. గత ఎన్నికల్లో 2 చోట్ల పవన్ కు చావు దెబ్బ కొట్టిన సీఎం ఈసారి కూడా జలకిచ్చేందుకు కసరత్తులు చేస్తున్నారు. పవన్ ఈసారి pitapuram నుంచి పోటీ చేస్తారన్న వార్తలు రావడంతో అక్కడ పోటీ చేసేందుకు ఓ పవర్ఫుల్ లీడర్ని బరిలోకి దించేందుకు ఆలోచన చేస్తున్నారు. ఇటీవల ఓ ఉత్తరం రాసి పవన్ కు సలహాలు సూచనలు ఇస్తూ చురకలు అంటించిన కాపు ఉద్యమ నేత Mudragada Padmanabham న్ని pitapuram నుంచి ycp యోచిస్తున్నట్టు తెలుస్తోంది. ముద్రగడను పార్టీలో చేర్చుకుని బరిలో దించాలని చూస్తున్నారు. ముద్రగడ లేదా అతని కుమారుణ్ణి పవన్ పై పోటీలో నిలబెట్టేందుకు ycp లో ముమ్మర చర్చలు జరుగుతున్నట్టు వార్తలు వస్తున్నాయి. pitapuram లో ప్రస్తుతం ycp ఎంపీ వంగ గీత పార్టీ సమన్వయకర్తగా ఉన్నారు. ఆమెనే ఎమ్మెల్యేగా పోటీలో ఉంటారని భావించారు. కానీ పవన్ రాకతో ycp రూట్ మార్చింది. పవన్ పోటీకి దిగితే ycp నుంచి ఎవరు సరైన అభ్యర్థి అవుతారన్న అంశంపైన ఆరా తీస్తోంది. గీత పర్ఫార్మెన్స్ బాగానే ఉన్నప్పటికీ పవన్ పై పోటీ చేసే వాళ్లు అగ్రెసివ్ గా ఉండాలని లెక్కలు వేస్తోంది. ఈ క్రమంలో నియోజకవర్గంలో గట్టి పట్టు ఉన్న నేతగా పేరున్న మాజీ ఎమ్మెల్యేను కూడా ycp సంప్రదించినట్టు సమాచారం. తాజాగా వంగా గీత సీఎంఓ నుంచి పిలుపు రావడంతో తాజాగా ముఖ్యమంత్రి కార్యాలయ అధికారులు కలిసి చర్చించారు. ఆమెతో ముద్రగడ ఎంట్రీపైనే మాట్లాడినట్టు గుసగుసలు వినిపిస్తున్నాయి. నియోజకవర్గంలో కాపులు ఎక్కువగా ఉండడంతో ముద్రగడను పోటీలో నిలబెడితే లాభపడొచ్చని ycp భావిస్తోంది. మరోవైపు pitapuram లో ఇప్పుడు స్థానికంగా పార్టీ నేతల నుంచి ఐప్యాక్ టీం అభిప్రాయ సేకరణ చేస్తోంది. మొన్నటి వరకు ముద్రగడ జనసేనలోకి వెళ్తారని అంతా అనుకున్నారు. పార్టీలో చేరేందుకు ఏర్పాట్లు కూడా జరిగాయి. ముద్రగడను కలుస్తానని పవన్ 2 సార్లు మాటిచ్చారు. కానీ అవేం జరగలేదు. ఈ పరిణామాలపై ముద్రగడ పవన్ కో లేఖ రాసి సూటిగా ప్రశ్నించారు. దీంతో ఆయన జనసేనలోకి వెళ్లరని దాదాపుగా ఖాయమైపోయింది. ఈ క్రమంలోనే రంగంలోకి దిగిన ycp కొత్త రాజకీయానికి తెరలేపింది. ముద్రగడను సంప్రదించి pitapuram లో పవన్ పై పోటీ చేయించేలా చర్చలు జరుపుతోంది. దీంతో రాష్ట్ర రాజకీయంతో పాటు pitapuram రాజకీయం ఆసక్తి రేపుతోంది. మరి పవన్ పై పోటీ చేసే నాయకుడెవరో కొన్ని రోజుల్లోనే తేలనుంది.